హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరూ పెన్షన్స్ కోసం ఈరోజు ఎదురు చూస్తున్నారని తెలుస్తుందండి. ఈరోజు తెలంగాణలో ఆసరా పెన్షన్స్ విడుదలయ్యే జిల్లాలో గురించి మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఈరోజు పెన్షన్ విడుదలయ్యే జిల్లాలు ఇవేనండి: మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, మెదక్, నల్గొండ, సిద్దిపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాలు, హనుమకొండ, పెద్దపల్లి, ములుగు జిల్లాలకైతే ఈరోజు పెన్షన్ విడుదల కాబోతుందండి. కాకపోతే ఇంకా ఆదిలాబాదు, నిజామాబాదు, సికింద్రాబాదు, హైదరాబాదు వాళ్ళకు మాత్రం రేపు విడుదలవుతాయంటండి. ముందుగా ఈ జిల్లాలకు మాత్రమే ఈరోజు పెన్షన్స్ అనేవి అకౌంట్లో పడతాయంట, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. మిగిలిన జిల్లాలకు మాత్రం రేపటి నుంచి అకౌంట్లో పడతాయంటండి. ముందుగా ఈ జిల్లాలకు మాత్రమే ఈరోజు విడుదల కాబోతున్నాయి. మిగిలిన జిల్లాలకు రేపు రిలీజ్ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే కనుక మీరు దయచేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి హెల్ప్ చేయండి. ఏ జిల్లాలకి పెన్షన్ రిలీజ్ అవుతున్నాయని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు మిమ్మల్ని లైక్ ఇవ్వమని ఎందుకు అడుగుతాము అంటే, లైక్ ఇవ్వడం వల్ల, ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. యూట్యూబ్ ఏం చేస్తుందంటే, లైక్ ఎక్కువ మంది ఇస్తే గనక ఆ వీడియోని పుష్ చేస్తుంది అనమాట, ఎక్కువ మందికి పంపిస్తుంది ఆ వీడియోని. అందుకని లైక్ అడుగుతామండి, అంతేగాని మా గొప్ప కోసం అయితే కాదండి. సో ఇక మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.